హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ సురేష్ కుమారి. ఈరోజు ఈ వ్లాగ్ ఏంటంటే మేము అప్పడాలు చేసుకుంటున్నాం అన్నమాట. మా శ్రీకాకుళంలో చాలా ఫేమస్ ఈ అప్పడాలు. వీటిని ఎలా చేయాలో నేను మీకు చేసి చూపించాలని నేను ఈ వ్లాగ్ని అయితే తీస్తున్నాను. ఇది ఏంటంటే ఫస్ట్ నేను కొద్దిగా వాటర్లో రాళ్ళ ఉప్పు నానబెట్టుకున్నాను. అలాగే ఇంగువ, ఇంత మీరు టెన్ రూపీస్ డబ్బాలైతే మీరు ఒక కేజీ కనుక చేస్తున్నట్టయితే ఒక డబ్బా సరిపోతుంది. మేమైతే రెండు కిలోలు చేస్తున్నాం అన్నమాట, రెండు కిలోల మినప్పప్పు. సో మేము రెండు డబ్బాలు తెచ్చుకున్నాము టెన్ రూపీస్వి. మీరు ట్వంటీ రూపీస్ అయితే ఫుల్ ఒక డబ్బా వేసుకోండి. మీరు ఇంకా తక్కువ క్వాంటిటీ చేసుకుంటే ఈ మెజర్ని మీరు చూసుకుంటూ చేసుకోవచ్చు. అయితే మేము ఇక్కడ ఇంగువ పొడిని తీసుకుంటున్నాము. మీరు పొడి తీసుకున్నా ముద్ద తీసుకున్నా ఏదైనా కూడా వాటర్లో అయితే నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను రెండు డబ్బాలు తీసుకున్నాను కదా, ఈ రెండు డబ్బాలు ఫుల్గా వేసుకోకుండా నేను కొద్దిగా వదిలేసాను అనమాట. ఇంగువ ఎక్కువ కూడా వాడకూడదు అన్నట్టు కొద్దిగానే వదిలేసాను రెండు డబ్బాలకి. ఇలా నేను ఒక దాంట్లో రాళ్ళ ఉప్పు, ఇంకొక దాంట్లో ఇంగువ కలిపి విడివిడిగా నానబెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మనం మినప్పప్పు మేము టూ కేజెస్ తీసుకున్నాము. మినప్పప్పులో మేము అంటే చిన్న చీమ మిరపకాయలు అని ఉంటాయన్నమాట. నార్మల్ మిరపకాయల కంటే కారం చాలా ఎక్కువ ఉంటుంది ఇందులో. వీటిని మేము ఒక కేజీకి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అంటే ఇరవై ఐదు గ్రాములు వేసుకున్నాము. ఒకవేళ మీరు కారం తక్కువ కనుక తింటే ట్వంటీ గ్రామ్స్ వేసుకోండి, ఎక్కువ తింటే ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కరెక్ట్గా సరిపోతుంది. అలాగే నేను ఇప్పుడు వేస్తున్నాను కదా, ఇది వంట సోడా అన్నమాట. మీకు బయట కనుక అప్పడాల కారం అని అడిగితే ఇస్తారు, ఆ దాన్ని వేసుకున్నా చాలా బాగుంటుంది. బట్ అది లేదని మేమైతే వంట సోడా వేసాము. అయితే మీరు తెచ్చుకునేటప్పుడు మేము కిలో చేస్తున్నాము దానికి సరిపడా ఇవ్వండి అని అంటే వాళ్ళు అలా కట్టిస్తారు, మీరు అలా తెచ్చుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను ఇంగువ కలిపిన వాటర్ని అయితే వేసేసాను. మీరు ఫస్ట్ ఇంగువ కలిపిన వాటర్నే వేసుకోండి, ఎందుకంటే ఆ వాటర్ మనం విడిచిపెట్టకూడదు, కంప్లీట్గా వేసేసుకోవాలి కాబట్టి ముందు దాన్ని వేసుకోండి. ఆ తర్వాత మీరు ఉప్పు కలిపిన వాటర్ వేసుకోండి. ఉప్పు కలిపిన వాటర్ వేసేటప్పుడు మాత్రం కంపల్సరిగా ఉప్పు చూస్తూనే వేసుకోండి. ఉప్పు కాస్త ఎక్కువ ఉన్నట్లు అనిపించి మీకు ఇంకా పిండి కలవలేదు అని అనుకుంటే మీరు ఉప్పు వాటర్ ఆఫ్ చేసేసి నార్మల్ వాటర్ కూడా యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. అలాగే నేను ఇంత జీలకర్ర వేసాను, దీనికి అంతా ఇంత క్వాంటిటీ ఏమీ లేదు. నార్మల్గా ఒక రెండు ఫుల్ టేబుల్ స్పూన్లు అయితే నేను వేసాను టూ కేజెస్కి. అలాగే పిండి అయితే కలవలేదు కాబట్టి మేము నార్మల్ వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకుంటున్నాం. ఆ తర్వాత మనం ముద్ద తయారైన తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా చేయాలన్నమాట. దీన్ని పేడించడం అని అంటారంట, మా పిన్ని చెప్పింది. యాక్చువల్లీ వీళ్ళు చూడండి, మా చెల్లికి రాలేదు, బట్ తను ట్రై చేస్తుంది ఇక్కడ. అది మేము ఒక ఫన్ లాగా నేనైతే రికార్డ్ చేశాను. ఇక్కడ మా పిన్ని అయితే పర్ఫెక్ట్గా చేసేస్తుంది. దీన్ని పేడించడం అని అంటారంట. ఇది ఎంత పర్ఫెక్ట్గా చేస్తే అప్పడాలు అనేవి అంత టేస్టీగా ఉంటాయంట. ఇక్కడ మీరు చూసారంటే మేము కలిపిన ముద్దకి అలాగే తను పేడించిన ముద్దకి చాలా కలర్ డిఫరెన్స్ అనేది ఉంది. ఆ వైట్ కలర్లోకి చేంజ్ అవ్వాలన్నమాట. నెక్స్ట్ మేము నువ్వుల అప్పడాలు చేస్తున్నాం కాబట్టి నువ్వులను అయితే ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటున్నాము. ఒకవేళ మీరు నువ్వుల అప్పడాలు కాకుండా నార్మల్గా చేసుకుంటే పిండిలోనే కాస్త ఒక గుప్పెడు నువ్వులు వేసుకోండి, సరిపోతాయి. మేము నువ్వుల అప్పడాలు చేస్తున్నాం కాబట్టి పిండిలో అనేది మేము వేయలేదు, మేము ఇప్పుడు వేస్తున్నాము. ఇలా మీరు ఎక్కువ నువ్వులు తీసుకొని ఇలా ఉండలు చేసుకొని ఈ నువ్వుల్లో డిప్ చేసుకోవాలన్నమాట. యాక్చువల్లీ మేము ఒక చిన్న మిస్టేక్ చేసామన్నమాట. పెద్ద పెద్ద ఉండలు అయితే చుట్టేసాం మేము. నార్మల్గా మనం ఒక చపాతీ చేసుకుంటే ఎలా చేస్తామో అలాగా. బట్ మా అమ్మ రాకముందు మేము చేసేసాము తెలియక. చాలా చిన్న ఉండలు చుట్టాలంట మా అమ్మ వచ్చి చెప్పిన తర్వాత చిన్న చిన్నవి చుట్టాము. ఇలా నువ్వుల్లో డిప్ చేసుకుని మనం ఇలా రౌండ్గా చుట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది బియ్యపిండి. దీన్ని మనము అప్పడాలు ఒత్తుకోవడానికి యూజ్ చేస్తాము. మీరు నేనైతే ఒక రెండు కిలోలు చేస్తున్నాను కాబట్టి హాఫ్ కిలో బియ్యపిండి ఆడించుకున్నాను. లేదు మీరు బయట కొనుక్కున్నా నో ప్రాబ్లం, కొనుక్కోవచ్చు. కొంతమంది మైదా పిండి కూడా వాడతారంట. బట్ మా పిన్ని మైదా అయితే వద్దు, కొద్దిగా థిక్నెస్ వస్తుంది అని అంటే నేను ఇంకా బియ్యం పిండే తెచ్చుకున్నాను. చాలా బాగా వచ్చాయి అప్పడాలు అయితే. చూడండి, మేము అందరం అయితే చేసేస్తున్నాం అప్పడాలు. మీరు అప్పడం పామేటప్పుడు ఏంటంటే ఈవెన్గా పామాల్సి ఉంటుంది అన్నమాట. ఒక దగ్గర ఎత్తు లావు అలా ఉండకూడదు. చాలా బాగా చూసుకొని అప్పడాలు అనేవి ఒత్తుకోవాలి. ఇలా పిండి వేసుకోవాలి. అయితే ఏంటంటే మీరు ఎక్కువ పిండి కూడా యూజ్ చేయకూడదు. మరి ఎక్కువ పిండి యూజ్ చేసినా ఇది బియ్య పిండి కదా, సో కొద్దిగా పురుగు పట్టే ఛాన్స్ కూడా ఉంటుంది. అది తక్కువ పిండి వాడండి. అలాగే మీరు అప్పడాలు చేస్తునేటప్పుడు ఏంటంటే ఒక్కరే ఏమీ చేసేయలేరు, ఒకరిద్దరు యాడ్ పర్సన్స్ అనేవాళ్ళు కంపల్సరిగా ఉండాలి. అదే పల్లెటూరులో అనుకోండి, పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు వచ్చి సాయం చేస్తారు మనకి. బట్ నాకు ఇక్కడ కుదరదు కాబట్టి నేను మా అమ్మని మా పిన్నిని పిలుచుకున్నాను అనమాట. మా అమ్మ, మా పిన్ని, మా చెల్లి, నేను, మా నలుగురం అయితే చేసేస్తున్నాము అప్పడాలు. ఇక నేనైతే మేడపైన ఆరబెట్టడానికి వెళ్తున్నాను.
ఫుల్ ఎండ అనేది ఉండాలన్నమాట. మేము ఒక మిస్టేక్ చేసాము, మేము స్టార్ట్ చేసేటప్పటికే లెవెన్ థర్టీ ఆర్ ట్వెల్వ్ అయిపోయింది. ఒకవేళ మీరు కనుక చేయాలనుకుంటే ముందు రోజే అన్నీ ప్రిఫర్ చేసుకొని పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగే ఎయిట్కి ఎయిట్ థర్టీకి అలాగా మీరు స్టార్ట్ చేసేసారనుకోండి, నైన్ థర్టీ ఆర్ టెన్ కల్లా మీకు ఫినిష్ అయిపోతాయి. అప్పుడు చక్కగా ఒక్క రోజులోనే మీకు అప్పడాలు అనేవి ఎండిపోతాయి అన్నమాట. అయితే అప్పడాలు ఫుల్ ఎండలో ఎండాలి, అలాగే ఒక్క రోజులోనే ఎండిపోవాలంట మా పిన్ని చెప్పింది. ఒక రోజులో ఎండిన అప్పడాలే చాలా బాగుంటాయంట. అదేంటో మరి నాకు తెలీదు, ఒక్క రోజులోనే ఎండాలి అని చెప్పింది. అయితే మాకు మేము ఒక్క రోజులోనే ఎండపెట్టేసాము. మనం ఏంటంటే ప్రతి వన్ అవర్కో టూ అవర్కో ఒకసారి వెళ్ళి దాన్ని రిటర్న్ చేస్తూ అంటే తిప్పుతూ ఉండాలన్నమాట. తిరగ తిప్పుతూ ఉంటే రెండు వైపులా ఈవెన్గా బాగా ఎండుతుంది అనమాట అప్పడం అనేది. మీరు ఇలా పెట్టుకునేటప్పుడు అంటే తీసేసేటప్పుడు ఒక క్లాత్ పెట్టి తుడుచుకోండి. మేమైతే ఆ వీడియో తీయలేదన్నమాట. ఇలా క్లాత్ పెట్టి తుడుచుకోవడం వల్ల ఏంటంటే పైన పిండి ఏదైతే ఉంటుందో అదంతా పోయి మనం అప్పడాలే స్టోర్ చేసుకునేటప్పుడు పురుగు అనేది రాకుండా ఉంటుందంట. మేము అలా చేసాం, బట్ అది వీడియో అయితే రికార్డ్ చేయలేదు. మీరైతే ఇలా చేసేసుకోండి. అప్పడాలు అనేవి మాకు మ్యాక్సిమం అంటే టూ కేజెస్కి వన్ ఫిఫ్టీ అలా వచ్చాయి. యాక్చువల్గా టూ హండ్రెడ్ రావాలి, బట్ తక్కువ వచ్చాయి అనమాట. మేము పెద్ద పెద్దవి చేసేసాం. అలాగే నేను మీకు అప్పడం వేయించి కూడా చూపిస్తాను. ఇలా ఆయిల్ పెట్టేసుకొని అయితే మనం బయట కొనుక్కున్న అప్పడాల్లాగా ఇవి ఎక్కువ అంటే థిన్గా ఉండవన్నమాట, చాలా థిక్గా ఉంటాయి మనం చేసిన అప్పడాలు. ఇలా కొద్దిగా దలసరిగా ఉంటాయి అన్నమాట. చూసారా మనం వేసిన జీలకర్ర అలాగే నువ్వులు ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇప్పుడైతే ఆయిల్లో వేసేసుకొని వేయించండి. ఆయిల్ ఫుల్ హీట్ ఎక్కండి. హీట్ ఎక్కితే ఏంటంటే అప్పడం ఎక్కువ ఆయిల్ పీల్చుకోకుండా ఉంటుందన్నమాట. అసలు ఎంత బాగా వచ్చాయంటే అంత బాగున్నాయి అప్పడాలు. మనం బయట కొనుక్కుంటే అందులో ఏం వేస్తారో ఏం కలుపుతారో ఏమీ తెలీదు, బట్ ఇంట్లో చేసుకుంటే మాత్రం హెల్తీగా తినచ్చు అనేది నా అభిప్రాయం. మీ అందరికీ కనుక ఇలా నచ్చితే మీరు దీన్ని ట్రై చేయండి. నేనైతే వేయించుకొని తిన్నాను, నాకు అసలు చాలా అంటే చాలా బాగా నచ్చాయి. స్నాక్ లాగా కూడా తినచ్చు, అంత టేస్టీగా ఉన్నాయన్నమాట అప్పడాలు అనేవి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ do subscribe, like చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం కామెంట్ చేయండి. Thank you for watching.